అందరికీ నమస్తే అండి భాష గురించి బూతుల గురించి పోసాన కృష్ణ మురళి పోసాన కృష్ణ పాటు సాక్షి అంకర ఈశ్వరు ఇద్దరు కలిసి ఒక డిబేట్ పెట్టి తెలుగుదేశం కార్యకర్తలకి అలాగే జనసేన కార్యకర్తలకి ఓపెన్ చేసే పాఠాలు చెప్తున్నారండి వీళ్ళు ఇద్దరు కలిసి ముఖ్యంగా ఆ పోసాన కృష్ణ వెనకాల బ్యాక్గ్రౌండ్లో చూడండి కొన్ని తమిళ పెట్టారు తమిళు ఆ తమిళలో వాడే పదాలు ఎలా పెట్టొచ్చా అని సాక్షి అంకర ఈశ్వర్ గారు బాధ నేను ఒకసారి ఒక తమ్ళి పెడతాను ఇక్కడ గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఈ పనుడు పెట్టిన తమ్ళి ఇంకా పోసాన కృష్ణమరళి గురించి మనం చెప్పుకోవాసం లేదు ఎప్పుడు మాట్లాడినా ఎవరిని ఉద్దేశించి మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని బూతులే తిట్టాడు పవన్ కళ్యాణ్ గారిని కూడా అవునా ఏ రోజు మన సంస్కారవంతంగా అని చెప్పేసి వాళ్ళు పాఠాలు చెప్పడానికి అమ్మట్రా రాంబాబు కూతురుల ఫోటోను లేదంటే వాళ్ళ భార్య ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ చేశారంట ఎప్పుడు చెప్పినట్లో నిన్న అధికారంలో ఉన్నప్పుడు ఎంపీకే మనం అప్పుడు ఎప్పుడో పోస్టులు పెట్టారంట అధికారంలో ఉన్నప్పుడు కేసులు పెట్టడం తెలియదా ఒకసారి పోసాన్ కృష్ణమూర్లో ఏమైనా మాట్లాడతారు వినికోసం చూసుకోండి ఇదే భాష మీ పెళ్ళానికి వస్తే ఇదే భాష మీ అమ్మ వాడితే ఇదే భాష మీ చెల్లెలు వాడితే ఇదే భాష డెబ్బై ఎనభై ఏళ్ళు వాడితే కూడా నోట్తో కట్టి పట్టుకోరు సంకల్పం చేస్తా ఏర్మరా మీకేదో ఉపయోగపడుతుందా తిట్టు పోసార్ బట్టలు కుడిచే పోసారి బట్టలు చేస్తే అమ్మయ్యాదు ఇంకా రెండు కోట్లు ఇస్తాన నీకు రెండు కోట్లు పొక్క ఎవడిచ్చేస్తా నేను చంపితే రెండు కోట్లు ఒక్కొని చూసినా చూస్తాను నేను భాష గురించి మాట్లాడే విధి విధానాల గురించి నువ్వు ఏషూరో కలిసి మాట్లాడుతుంటే మన నవాలయాడలో అర్థం మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు మంత్రుల చేత ఎమ్మెల్యేల చేత కార్యకర్తల చేత ముఖ్యంగా నీలాంటి ఇది చేత ఎన్ని బుత్తులు తిట్టించారాయా పైగా ఇక్కడికి వచ్చి ఒపన్యాసేలా ఈ పని ఉండేటప్పుడు హానిస్ట్ అంట పోసాని కృష్ణ మురళి అనే వ్యక్తి హానెస్ట్ నేను ఎవరిని ఒక్క మాట కూడా అనను నాకు అవసరం లేదు నేను చాలా పద్ధతిగా మాట్లాడతాను నేను ఏది మాట్లాడినా నా కుటుంబంలో నా భార్య నా పిల్లలు నా కూతురు లేదంటే మా కుటుంబ సభ్యు మా కుటుంబంలో ఉన్న మహిళలందరూ కూడా నా ప్రెస్ మీట్ అయిపోగానే చాలా చక్కగా మాట్లాడే పోసాని కృష్ణ అద్భుతంగా మాట్లాడేవని చెప్పేసి భార్య చాలా అద్భుతంగా మాట్లాడారు నాన్నగారు అని చెప్పేసి అని కూతురు పోసాని కృష్ణమౌర్లి గారు తల్లి ఉన్నారో లేదో తెలియదు కానీ నా కొడుకు చాలా అద్భుతంగా మాట్లాడాడు నా కొడుకు అని చెప్పేసి సాల్వ కప్పి సన్మానం చేసేస్తారు అట్టండి ఏ సిగ్గే అనిపిస్తున్నాను ఇంకా పోసాని కొంచెమైనా సరే ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని బంద భూతులు తెప్పించారు మన సాక్షిలోనే ఆ సాక్షిలోనే నాని చేత అంబటి రాంబాబు చేత జోగి రమేష్ చేత వైజాగ్ రాణి అని చెప్పేసి ఒక మహాతల్లు ఉంది ఆవిడి చేత మా రోజా మాట్లాడే విధి విధానాల గురించి మీరు మాట్లాడాలి ఇక్కడ ముఖ్యంగా లక్ష్మీపార్వతిని ఉద్దేశించి ఇల్లాల వెళ్ళాలి మహా ఇల్లాలో మేము కాదన్నట్లేదు కదా మహా ఇల్లాల ఆ ఇల్లాల కూడా అదే సాక్షిలో కూర్చొని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని నోటుకు వచ్చినట్టు మాట్లాడేది వాళ్ళ సోషల్ మీడియా గురించి మాట్లాడుతున్నాడు ఈ పనుడు కార్యకర్తలు ఎలా మాట్లాడుతున్నారో సోషల్ మీడియాలో తింటున్నారని చెప్పేస్తాను మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ కార్యకర్తలను ఉద్దేశించి అప్పట్లో మేము మిమ్మల్ని ఉద్దేశించే మాట్లాడుతున్నాం మీరే తిట్టారయ్యా ప్రజానాయకులుగా ఉంటూ అంటే ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చలామణి అవుతున్న వ్యక్తులే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి బూతులు తిట్టారని మేము మాట్లాడుతున్నాం అక్కడ నువ్వు ఎక్కడ కార్యకర్తలు దాకా వెళ్ళిపోయావు మీరు మాట్లాడినప్పుడు తెలియదు ఏదైనా బుర్రన పని చేస్తున్నా నీకు అంటే వినియోగలు ఉంటారు కదా మనం ఇన్ని మాట్లాడలేక సరిపోద్దులే ఆ పనులు ఎవరు వ్యాంకరేశ్వర అయ్యో ఏ నీటి గురులు ఇప్పటి ఇక్కడికి వచ్చేసి గతంలో నువ్వు పెట్టిన తమ్ముడు చూసి ఇప్పించి కొట్టాలనిపించుద్ది నీకు కనీసం మర్యాద కూడా ఎందుకు అని మేము అందుకే నువ్వు ఒక జర్నలిస్ట్గా రోజైనా మాట్లాడుంటే ఖచ్చితంగా నీకు ఇవ్వాల్సిన గౌరవం ఇద్దు మేము ఎప్పుడు అలా మాట్లాడలేదు కదా మనం ఇప్పుడు నేను వైసీపీ కార్యకర్తమంటే కార్యకర్త అంటాడు నేను జర్నలిస్ట్ అంటాడు మరి జర్నలిస్ట్గా ఉండి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా తిడుతూ ఆ తమ్ములిసింటే అలా పెట్టావు జర్నలిస్ట్ కాదంటే దానికి సమాధానం ఉండదు ఇవాళ సోషల్ మీడియాలో వచ్చే చెట్ల గురించి భాష గురించి ఇవాళ వేళ ఓపెన్ చేస్తారు ఆయన కూర్చోబెట్టి అందులోనూ కూడా మళ్ళీ బూతులే ఆయన ఓపెన్ చేస్తాలో చెప్పుకొచ్చాడా ఆయన మాటలు మాట్లాడాడు పోసాన్ కృష్ణమర్లే మళ్ళీ అందులో కూడా బూదులు అక్కడ కూడా బీపీ వేశారు మళ్ళీ మాట్లాడితే నేను ఒక అమ్మకాబుట్లేదు కాదంటాడు అరే ఎవడగాడండి ఎవడన్నా అన్నాడా పోతాన కృష్ణమూర్లు ఒక అమ్మకాట్లేదు అని చెప్పి ఎవడన్నా అడిగాడా ఇప్పుడు ఎవడన్నా తిట్టాడు నేను లేదు ఎప్పుడు మాట్లాడినా అదే నేను ఒక అమ్మకాట్టలేదు నేను అమ్మ అరే ఎవడగా నేను ఎవడన్నాడండి అసలు ఒక అమ్మకాబ్బక పుట్టలేదు అని చెప్పేసి నేను ఎవడన్నా అన్నాడా మరి ఎందుకు పదే పరిచారు ఎప్పుడు మాట్లాడినా కానీ అదే పదాన్ని తీసుకొచ్చి పెడతావు ఇంటర్వ్యూ చూశాను నేను సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నా చిన్న మొక్క యాంకర్ వచ్చేసి ఒక ప్రశ్న అడుగుతాడు ఏమని చిరంజీవి గారు మీ ఇంటికి వచ్చి పోసాన్ కృష్ణ జనసేన పార్టీలోకి రా అన్న ఆహ్వాని మీ ఆన్సర్ ఎలా ఉంటుంది దానికి సింపుల్గా లేదండి చిరంజీవి గారు అంటే మాకు అభిమానం ఒక ఆయన వచ్చి పిలిచినా లేదండి నేను జగన్మోహన్ రెడ్డి వ్యక్తిని నమ్మాను ఆయన వెనకాతలే ఉంటాను ఈ జీవితం ఇక్కడతో సరిపో సరిపోద్దిలే వేరే పార్టీలు మారే ఉద్దేశం లేదని చెప్తే సరిపోద్ది ఆహా అన్న నేను అలా పార్టీ మారితో కమ్మకే అమ్మకి పుట్టినోని కాదన్నా దయచేసి టీ తాగేసి ఇంటికి వెళ్ళిపో అన్న అని నేను అంటాను అసలు అంత లెంత ఆన్సర్ చెప్పాల్సిన అవసరం సింపుల్గా చెప్పచ్చు అంటే భాష గురించి మనం ఎలా ఓపెన్ ఎత్తున్నాం ఎత్తనాం కదన్న ఆన్సర్ అలా అలా చెప్పాల్సిన అవసరం లేదు ఇలా కూడా చెప్పవచ్చు ఆన్సర్ లేదండి చిరంజీవి గారు కాదు కదా ఇంకా ఎవరు వచ్చి పవన్ కళ్యాణ్ గారే మా ఇంటికి వచ్చి పిలిచినా సరే నేను చేరను నేను జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నాను ఇదే పార్టీలో కొనసాగుతున్నాను అని చెప్పి అయిపోయేదానికి అక్కడ కూడా మళ్ళీ మీ అమ్మగారిని మీ నాన్నగారిని తీసుకొచ్చేసి నేను అలా పార్టీ మారిపోతే ఒక అమ్మక్యాబ్ పుట్టినోని కాదన్న ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో నుంచి వైఎస్ఆర్సీపీ పెట్టుకున్నాడు బయటకు వచ్చే షెడ్యూల్ ఇవన్నీ ఎందుకు అంటున్నా ఇంకా మాట్లాడుకుంటా పోతే బోల్డ్ ఉంటాయి నేను అడగలేదు కదా అక్కడ మీ తల్లి గురించో లేదంటే ఇంకొకరి గురించో ఇంకొకరి గురించో ఎవడో అడగల ప్రతి సందర్భంలోనే నీకు నువ్వే ఎప్పుడు అన్నా ఇదే పదం ఆడతాడండి పోసం కృష్ణ మురళి ఎవడన్నాడో పోసం కృష్ణ మురళి ఒక అమ్మకాయగా పుట్టని చెప్పి ఎవడన్నా అన్నాడా లేదు మరి ఎందుకు పదే పశాలు ప్రస్తావించి మీ తల్లి గారిని మీ నాన్నగారిని తీసుకొచ్చి వాళ్ళకున్న పొరుగు తీసేయడం కాకపోతే నువ్వు చూపించు వెళ్ళి మీ అమ్మగారికి చూపించు అమ్మా నేను ఇవాళ ప్రెస్ మీట్ పెట్టానమ్మా ఇలా ఇలా అనుకుంటూ నేను ఇవాళ ప్రెస్ మీట్ పెట్టానమ్మా ప్రెస్ మీట్లో నన్ను ఎవడో ఏమి అనకపోయినా సరే ఒక పది సార్లు నేను ఒక అమ్మకాట్టలేదమ్మా అని చెప్పేసాను అనేశానమ్మా అని చెప్పు ఎడంకాలు చొప్పించుకుని కొట్టుద్ది వారు ఎదవా ఎవడ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నారా అలా మాట్లాడకూడదు అని అంటే సంస్కారం గురించి నువ్వు ఎదురు పాఠాలు చెప్పే ముందు మనం నేర్చుకోవాలి ఫస్ట్ భాష గురించి నేను ఉపన్యాసం చెప్పే నువ్వు బీఆర్నాయుడు గారిని ఉద్దేశించేందుకే మన బుద్ధులు తిట్టేసావు ప్రశ్న పెట్టి కోపం వచ్చిందా మెంటల్ కృష్ణ అని చెప్పేసి ఎవడో నీకు బిర్ది చేయండి నువ్వే పెట్టుకున్నావు కదా మెంటల్ కృష్ణ అని చెప్పేసి నువ్వు ఒక నిన్ను అన్నాడా తమరగా తమరగా తగిలించుకున్న ట్యాగది నాకు పిచ్చొత్తే ఏం మాట్లాడదా తెలియదు అని మెంటలకు అంటారు ఎక్కడ మన సినిమా తీసేసుకున్నాం మన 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 గొప్పతనాన్ని వివరిస్తూ ఇంకేం మాట్లాడతాం జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు అనేసారు ఏమైపోతున్నారు రా ఏమైపోతారు ఏమేవరో మీలాంటి నీచ నికృష్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరిగా మాట్లాడితే భాష కంట్రోల్లోకి వచ్చేత మొదలు పెట్టిందే మీరు ఈ దరిద్రాలన్నింటికి మూల కారణమే మీరు కదా అధికారంలో ఉన్నంతసేపు ఎవడైనా ఏ మంత్రి అయినా సంస్కారవంతంగా ఒక్కడంటే ఒక్కడు మాట్లాడా నీతో సహా పో నువ్వు చూపించరా ప్రెస్ మీటు నువ్వు పెట్టిన ప్రెస్ మీట్లో మీరు అధికారంలో ఉన్నప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా నువ్వు చాలాసార్లు మాట్లాడావు కదా ప్రెస్ మీట్ పెట్టి చాలాసార్లు మాట్లాడావు కదా ఇదిగో ఈ ఇప్పుడు మాట్లాడిన పలానా తారీఖు నేను మాట్లాడిన ప్రెస్ మీటు ఒక్క భూత పదం కూడా లేదు నేను ఎవరిని విమర్శ లేదు ఇగో నేను నిన్ను ప్రెస్ మీట్లు పెట్టిన ఒక్క భూతపథం కూడా లేకుంటా అని చీపించు వచ్చిని కాళ్ళట్ వేసుకుంటాం కలితే చీపించక నువ్వు మనం చీవించను కొన్ని తెలుగుదేశం నాయకులు ఎవరైనా నిన్ను కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ ఎవరైనా బూతులు తిట్టరా లేదు మరి ఎందుకు రా నువ్వు అలా అలా పేలిపోయావు అంటే పేలిపోతాం మనం చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టే తహికి వచ్చేది మనకి ఇంకా జగన్మోహన్ రెడ్డికి రీటం పెట్టేస్తారు అనుకున్నావు ఆ విధంగా మనం రాలిపోయి మనం పేలిపోయి ఇష్టానుసారంగా మనం మాట్లాడేసి ఇంకా దానిద్దరం చెప్పిన నీకు వైజాగ్లో రాణి అని చెప్పేసి నాకు ఆ ఉంటుంది పోసానికి బాగా విను వైజాగ్లో రోజా రాణి అని చెప్పేసి నాకు ఆ ఉంటుంది వంగలపూడ అని ఉద్దేశించి ఆవిడ చేత ఒక మహిళ ఉండేవిడే ఆవిడ ఆవిడ చేత మనం వినలేని తిట్లు ఆవిడ చేత వినిపి తిట్టి చెట్టల్చని నీకు విషయం వినిపించిన చాలా దారుణాతి దారుణంగా ఉంటుంది భాష ఒకసారి చూడు చాలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు పాఠాలు చెప్పావు కాబట్టి ఒక చిన్న వీడియో చూపిస్తా వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీసులో కూర్చొని ఆఫీసులో బయట కాదు పార్టీ కార్యాలయమే లైవ్ ఇందులో వచ్చిందయ్యా సాక్షిలో వైజాగ్ రోజారు అని ప్రెస్ మీటు తమిళిల్ చూసుకోకలితే ఇవాళకి స్టిల్ ఇవాళ్ళకి కూడా ఉంటాయి ఇవాల్టికి సాక్షి రండి వీడియోని పెస్తున్నాను చూడు కండికలంటే లాంగెస్ట్ తో తానే ట్రాస్కింగ్ అక్కడ క్రాస్ కనబడ మా నాన్సిపల్ కార్పొరేటెడ్ నెల్లో వైసీపీ కండువా లైవ్ వచ్చేదేమో సాక్షిలో వైసీపీ పార్టీ కార్యాలయం నుంచి పార్టీ ఆఫీస్ నుంచే పార్టీ ఆఫీసులోనే ప్రశ్న పెట్టి వంగలగూడి అంత గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడిపించిన మాటలు కావాలి ఒకసారి చూడు చెక్ చేసుకో మేము ఏమైనా అవర్ధం చెప్తుందేమో చెప్పేసాను ఆవిడేనా అంటే ఆవిడ కూడా కాదు ఆవిడతో పాటు నువ్వు ఉన్నావు నీతో పాటు ఇంకా చాలామంది వ్యక్తులు ఉన్నారు బూతులు తిట్టేవాళ్ళు బ్రహ్మాండమైన బూతులు మాట్లాడే వ్యక్తులు లక్ష్మీ పార్వతి నీకు ఎలా వెళ్ళాలైపోయిందా అమాయకురాలు అయిపోయిందా ఎలా ఏ విధంగా నేనుకి వెళ్ళాలి అసలా సరే మహిళ కాబట్టి అనేక కారణాలు ఉండొచ్చు ఎక్కువ ఎక్కువ తక్కువ మాట్లాడల్చుకోలేదు చెప్తున్నా లక్ష్మీ పార్వతి మాటలు ఒకసారి విను అని అంత రోతగా మిమ్మల్ని ఎవరు తిట్టేశాడని అని చెప్పేసి మీరు అంతలా పేలిపోయారు దానికి కారణాలు ఉండవు అలాంటి నాటికి కారణాలు ఉండవు అబ్బే మనం పేలిపోలో మనం రాడిపోవాలంతే దయచేసి ఇంక ఇవన్నీ ఎక్కడితో కట్టి పెట్టేస్తే మంచిది జనాలు కూడా చూసి నవ్వుకుంటున్నారు అంతే